నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు manukota గ్రామ దేవత బొడ్రాయి తల్లి ద్వితీయ వార్షికోత్సవం బొడ్రాయి ప్రాంగణంలో బ్రహ్మాండంగా విజయవంతంగా తెల్లవారుజామున 5 గంటల నుంచి విడతల వారీగా పూజాది కార్యక్రమాలు, హోమాలు, అలాగే యజ్ఞాలు, పూర్ణాహుతి కార్యక్రమం, ఇలా ఆశీర్వచనం, బలి ప్రదానం, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు బ్రాహ్మణోత్తములు, వేద పండితులు శ్రీ తాటిపాముల నరసింహమూర్తి అయ్యగారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే మహిళలు, ఆడబిడ్డలు వేలాదిగా తరలి వచ్చి తెల్లవారుజామున 5 గంటల నుంచే అమ్మవారికి జలాభిషేకం చేయటం, వేలాది మంది ఆడబిడ్డలు సుదూర ప్రాంతం నుంచి బంధువులు, చుట్టాలు manukota కు చేరుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ బొడ్రాయి కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది, ఎలాంటి ఏర్పాటు చేస్తుంది,
ఈసారి 3వ సంవత్సరం 2వ వార్షికోత్సవ బొడ్రాయి ప్రతిష్టాత్మకంగా mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్స్లో మన గ్రామ దేవత కార్యక్రమాన్ని తిరిగి ఈసారి కూడా విజయవంతంగా చేయాలని చెప్పేసి మన ఆచార్యులు చెప్పడంతో మళ్ళీ పాత కమిటీ సభ్యులతో పాటుగా కొత్తగా మేమందరం కలిసి ఈసారి కూడా 2వ వార్షికోత్సవం విజయోత్సవాలు జరుపుకున్నాం. ఈసారి పోయినసారి కంటే చూస్తూ ఉంటే జనం ఈసారి బాగా తరలివచ్చారు. వాస్తవానికి ఈసారి నిజంగా కూడా చక్కని పచ్చటి పందిళ్లతోటి బ్రహ్మాండంగా ఈ వేదిక కూడా చాలా చక్కగా అనిపిస్తూ ఉంది. 2వ వార్షికోత్సవం విజయవంతం చేయడానికి పొద్దున 5 గంటల నుండే మహిళలు జలాభిషేకం చేసుకుంటూ పొద్దున 7 గంటలకే మేము మా దంపతులు, నేను, మా ఉమాగారు ఇద్దరం కలిసి పొద్దున్నే హోమంలో కూర్చొని ఇప్పుడు 12 వరకు ఆ హోమం కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ ఆ బొడ్రాయి దేవతను నిజంగా కూడా మరి తిరిగి వారిని మొక్కులు చెల్లించుకొని ఇప్పుడే రావడం జరిగింది. నిజంగా కూడా ఈ గ్రామ దేవత బొడ్రాయి శీతలాదేవి 2వ వార్షికోత్సవం చాలా విజయవంతంగా జరిగి అందరూ mahabubabad పట్టణ ప్రజలు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ గ్రామ దేవత బొడ్రాయి కళ్ళు అందరి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని చెప్పేసి ఆ బొడ్రాయి దేవిని కోరుకుంటున్నాం.
ప్రజా స్పందన ఎట్లా అనిపించింది సార్?
ఈసారి వాస్తవానికి ముందుగా ప్రజాప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరు వచ్చేసి నిజంగా కూడా ఈసారి చాలా చక్కగా సొంత ఇంట్లోనే బొడ్రాయి పెట్టుకున్నట్టు ఆనందంతో మహిళా మనుషులందరూ దారులు తీరుకుంటూ పొద్దున్నే జలాభిషేకం చేసుకుంటూ ఇప్పటికీ 1 గంట అవుతున్నా కూడా ఇప్పటికి కూడా జనస్పందన అదే రీతిలో ఉంది. కాబట్టి ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ బొడ్రాయి పండుగను చాలా విజయవంతంగా జరుపుకుంటున్నారు.